బాలు, నాకున్న తెలివితేటలతో నీ ప్రేమకు ఒక పరీక్ష.
నా ప్రేమకు పరీక్షన? నాది హండ్రెడ్ పర్సెంట్ లవ్. అడుగు చెప్తా.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆలోచించకుండా టకటకా సమాధానం చెప్పాలి.
టకటకా చెప్పాలా? చకచకా ఆన్సర్స్ ఇస్తా, చెప్పు.
వీళ్ళిద్దరిలో ఎవరంటే ఇష్టం? మహేష్ బాబు, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
కాజల్, తమన్నా.
కాజల్.
తమన్నా, సమంత.
సమంత.
తమన్నా, నేను.
తమన్నా.
నేను పక్కింటమ్మాయి.
పక్కింటమ్మాయి.
పని మనిషి నేను.
పని మనిషి.
నా ఉద్యోగం చూసి ప్రేమించినావా, నన్ను చూసి ప్రేమించినావా?
నీ ఉద్యోగం చూసి.
ఇప్పుడు నేను కొట్టెళ్తానా, నేను కొట్టకుండా వెళ్తానా?
కొట్టే వెళ్తావు.
ఇదేంట్రా అయితే?
డెవిల్ని తెలుగులో ఏమంటారండి?
ఏమంటారు తెలుగులో? పెళ్ళామంటారు. ఏ మొగుడికైనా పెళ్ళామే డెవిల్, అదే దయ్యం.
మిమ్మల్ని అడిగాను చూసారా? ఏమండి
రుకో జరా,
ఎక్కడికి వెళ్తున్నారు?
ఇదేంట్రా అయితే?
బట్టలు తీసుకురావడానికి.
అబ్బబ్బా, నేను కూడా వస్తా ప్లీజ్.
రా, దానికి ఎందుకంత బతిలాడడం, వచ్చేసేయి.
One minute.
రావే, అక్కడనే అయిపోయాను, తడుస్తున్నాయి బట్టలు, దా తొందరరా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
ఏమండి ఏమండి మిమ్మల్ని ఒకటి అడగన్నా?
ఏంటిదే?
ఒకటి నుంచి వంద లోపు ఏదైనా ఒక అంకె కోరుకోండి.
మూడు.
అయితే నేను మీతో మూడు రోజులు మాట్లాడట్లేదు.
అబ్బా ఇది తప్పు తప్పు తప్పు, నాకు చెప్పలేదు అంత చెప్పాలి, ముందు చెప్పాలి, గేమ్ చెప్పాలి, చెప్పు మళ్ళీ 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 first first please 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 నా కోసం.
ఓకే, అంటే ఎంత ప్రేమ మీకు ఒకటి నుంచి వంద లోపు ఏదైనా ఒక అంకె కోరుకోండి.
కదా. వంద.
అదేంటి?
మాట్లాడద్దు, వంద రోజులు మాట్లాడద్దు అంతే. ఇక గేమ్ గేమ్ అంతే.
చీటింగ్ కర్తా హై తూ, చీటింగ్ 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 కర్తా హై తూ.
అశ్విని, ఒకవేళ దేవుడు ప్రత్యక్షమై నీకు మంచి సూపర్ పవర్ ఇచ్చిండు అనుకో, ఏం కోరుకుంటా చెప్పే?
ఎంత తిన్నా ఇట్టే అరిగిపోవాలి, ఎంత తిన్నా కూడా సన్నగా కనిపించాలి, అలాంటి కోరిక ఉంటే ఎంత బాగుండు.
భలే కదా, అది ఎంత మంచిగా ఉంటుందో.
నీకు కూడా కావాలా?
ఎవరికైనా కావాలి అది. బయట రోడ్డు మీద చూసినా ఎక్కడైనా చూసినా ఫుడ్ ఐటమ్స్ నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది, తిందామా పెరుగుతుంది. అబ్బా ఆ దగ్గి అన్నాడు, అదో పెద్ద ప్రాసెస్.
దేవుడు నిజంగా ఆ వరమిస్తే ఎంత బాగుంటది కదా
కదా దేవుడా.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
అశ్విని, కొంచెం టైం అయితే ఏందో ఫాస్ట్గా చూసి రాపో.
నాకు చూడడం వచ్చండి కానీ చెప్పడం రాదు.
రామా, కనీసం ఆ చిన్న ముళ్ళు పెద్ద ముళ్ళు ఎక్కడెక్కడ ఉందో చూసి చెప్పు.
ఓకే అండి.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఏమండి, చిన్న ముళ్ళు పెద్ద ముళ్ళు రెండు గడియారంలోనే ఉన్నాయండి.
నిన్ను అడిగాను చూడు నేను.
రెండు గడియారం లోపలనే ఉంటాయి. చిన్న ముళ్ళు ఏ నంబర్ మీద ఉంది, పెద్ద ముళ్ళు ఏ నంబర్ మీద ఉంది అని చూడాల్సింది.
చెప్పమంటారు, చెప్తేనేమో ఇన్ని వంకలు పెడతారు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
सुनिए, गाने का एक लाइन मैं गाऊंगी, एक लाइन आप।
క్యా ఠీకే,
जाती हूँ मैं।
జల్దీ తూ జా, జల్దీ హే క్యా. మంచి చాయ్ పెట్టావా?
हाँ ఏంది?
మంచి చాయ్ పెట్టాలా అంటున్నా.
ఆ పెట్టుపో.
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఎక్కడికే బయలుదేరుతున్నావు? బాగా పెద్ద ప్లాన్ వేస్తున్నావు. రాఖీ పండగకు మా చెల్లెలు ఇద్దరు వస్తారని నీకు తెలియదా? వాళ్ళు ఎంతో ఆశతో వస్తారు, మా అన్న వదినకు రాఖీ కడదామని చెప్పి. వాళ్ళకు మంచిగా వండి వాళ్ళకు సేవలు చేయాలనే ఆలోచన ఉందా నీకు? ఎటో బయలుదేరుతున్నావు మీ ఇంటికి.
ఎందుకండి అలా మాట్లాడతారు మీరు?
ఎలా మాట్లాడతారు మరి?
నాకు కూడా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు కదా, నేను కూడా వెళ్ళి రాఖీ కట్టాలి కదా.
అవన్నీ మర్చిపోవాల. పెళ్ళైన ఆడదానికి అత్తారిల్లే మొత్తం శాశ్వతమైనది.
అలా ఎలా మాట్లాడతారండి? మీ చెల్లెలు మీ ఇంటికి ఎలా ఆడపిల్లలు, మా మా ఇంటికి కూడా నేను కూడా అలాగే కదా ఆడపిల్లని.
కరెక్ట్ మాట్లాడాను, నాకు ఇప్పుడు అర్థమైంది. బాధపడకు, నేనే తీసుకెళ్తాను. మనం ఇక్కడ రాఖీ కట్టించుకొని వెళ్దాం, ఓకేనా? హ్యాపీయా?
మన ఇంటి ఆడపడచే కాదు, మన ఇంటికి వచ్చిన కోడలు కూడా ఒక ఇంటికి ఆడపడచే అని మర్చిపోకండి. రాఖీ పండుగ శుభాకాంక్షలు.
అశ్విని చూడు, ఇదేం వాసన చూడు.
పాండ్స్ పౌడర్ వాసన.
వావ్, ఎవర్రా ఇక్కడ అన్నది ఇంతకుముందు? ఎవర్రా ఇక్కడ అన్నది?
ఏంటిది ఏంటిది?
అదేనే, పందికి పాండ్స్ పౌడర్ వాసన తెలియదని నిలువత్త నిదర్శనం కనబడుతున్నావు ఇక్కడ.
रुको जरा, सबर करो।
Five minutes later.
ఏమండి ఇది ఒకసారి స్మెల్ చూసి చెప్పరా?
ఏంటిది?
అందుకే అన్నారు గాడిదకేం తెలుసు గంధపు చెక్క వాసన అని.
అబ్బా, అది గంధపు చెక్కనా? ఇటు తీసుకురాయే.
చూడండి,
ఏ గంధపు చెక్క కానే కాదు.
అందుకే అన్నారు గాడిదకేం తెలుసు గంధపు చెక్క వాసన అని.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఏమో ఇవల్ల పక్కింటి ఆవిడకు మన ఇంటి కూరలు ఇచ్చినావా నువ్వు చేసినాయి?
అవునండి ఇచ్చాను, మీకెట్లా తెలుసు?
తెలిసిపోయింది అట్లా.
ఎలాగో
తను నన్ను జాలిగా చూసుకుంటూ అంది, ఎలా అన్నయ్య ఇన్ని రోజుల నుండి అలాంటి కూరలు తింటున్నావు అని
ఏమనో. అవునా, ఎలా తింటున్నావు చెప్పకపోయావా మరి?
అన్నది. ఎంతైనా పాపం పసివాడిని కదా.
అవునా, ఎలాగో తింటుండంట. అబ్బో
అలాగా తింటున్నా, తప్పదు కదా.
నేనైతే జాబ్ చేసే అమ్మాయిని. పెళ్ళైన తర్వాత ఇంటి పని, వంట పని, బట్టలు ఉతుకు, గిన్నెలు దోము, ఇవన్నీ అంటే నా వల్ల కాదు. నేనైతే ముందే చెప్తున్నా. ఇప్పుడే మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
रुको जरा, सबर करो।
హలో అవ్వా, నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి అన్న కదా, నీతో చెప్పిన కదా. ఏం లేదు, తను జాబ్ చేస్తుంది కదా, అయితే పెళ్ళైనాక ఈ వంట చేసుడు అట్లాంటివి తను చేయదు. చేయకపోతే ఏంది, తను జాబ్ చేస్తుంది కదా, సంపాదిస్తుంది కదా, ఒక మంచి వంట మనిషిని పెట్టుకుంటుంది. ఆ, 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 అది కూడా ఏది మన బట్టలు ఉతకడం కూడా అట్లాంటిది తన వల్ల కాదు, చదువుకుంది కదా అట్లా. ఏముంది, ఆ, ఒక మంచి వాషింగ్ మిషన్ కొనుక్కుంటుంది, తన జీతంలో కొనేది. ఆ, ఇక ఈ ఇంటి పని అంటావా, పూలు కడుక్కోవడం, ఇల్లు నూక్కోవడం అట్లాంటిది, వాటన్నిటికో మంచి పని మనిషిని పెట్టుకుంటుంది. ఆ, మంచిగా చదువుకుంది కదా, అట్లా చదువుకునే జాబ్ చేయబట్టే ఆ, ఇక ఆమె జీతం నుండే ఇచ్చుకుంటుంది. ఎంత అనుకున్నా మంచిగానే వస్తాయి, నెలకు నలభై ఐదు వేల దాకా వస్తాయి. దాంట్లోకెళ్ళి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు దాకా పోతాయి కావచ్చు, మిగిలిన అయితే ఉంటాయి కదా తన ఖర్చులకు. ఆ, ఆ, ఏమైంది?
ఆ, ఆ. ఎందుకు అత్తయ్యని ఇబ్బంది పెట్టడం? ఇవన్నీ అందరు చేసుకునే పనులే కదా, నేను కూడా చేసుకుంటా. దాంట్లో ఆహా వద్దు వద్దు వద్దు, అందరు చేసుకునే పనులు కదా, మెల్లిగా నేను కూడా అలవాటు చేసుకుంటా.
ఏ నువ్వు చెయ్యవన్నా కదా, అట్లయితే ఓకే, నీ ఇష్టం.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
రేపు రాఖీ పండగేమో, మీ చెల్లెళ్ళు వస్తారేమో. పెద్ద పెద్ద ప్లాన్లు ఏమేం చేసినావో చెరొక్క వందిచ్చి పంపి అంతే. అర్థమవుతుందా?
అలా ఎలా మాట్లాడతావే?
అంటే ఎలా మాట్లాడాలి ఇంకా?
వాళ్ళు మన నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేసుకుంటూ రాఖీ కట్టరు, ప్రేమతో కడతారు వాళ్ళు.
ఆ, అవునా?
మనం ఇచ్చేది ఏదైనా తీసుకుంటారు, కానీ మనం ఇచ్చేదానికి కొంచెమైనా విలువ ఉండాలి.
విలువ ఉండాలి, కానీ మన దగ్గర కూడా బడ్జెట్ ఉండాలి.
నీవు కూడా వెళ్తావుగా రాఖీ కట్టడానికి, నీకు అలానే వంద వంద ఇస్తే ఊకుంటావా మీ తమ్ముళ్ళ దగ్గర?
ఎందుకు ఊకుంటా?
తను కూడా అలానే, వాళ్ళు కూడా మన ఇంటి ఆడపడుచులే కదా.
కరెక్టే, మన గురించి కూడా ఆలోచించాలి.
పెద్ద మొత్తంలో ఇవ్వకే, ఏదో ఒక మంచి చీర అంతే, చెరకు మంచి చీర ఇద్దాం సరిపోతుంది.
నువ్వు చిన్న చీరనే వెళ్తావు షాప్కి. షాప్కి వెళ్ళిన తర్వాత ఎంత పెద్ద పెద్ద వెతుకుతావో నాకు చాలా తెలుసు నీ గురించి.
నాకు తెలుసు, అయినా దీంట్లో నీ డిసిషన్ ఏం లేదు. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది రాఖీ పండుగ. నా చెల్లెలకి ఏమి ఇయ్యాలో నాకు తెలుసు, దీంట్లో నువ్వు ఇంటర్ఫియర్ కాకు, అర్థమైందా? జోక్యం చేసుకోకు.
అవునా?
మ్మ్.
జోక్యం చేసుకోవద్దా?
చేసుకోకు.
బంగారు సూర్యుడు మా అన్నే, మా అన్నే.